హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మన ఏపీ ప్రభుత్వం అదిరిపోయే భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఎవరైతే మహిళలు వారి పిల్లల్ని ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివిస్తూ ఉన్నారో, స్కూల్స్కి కాలేజెస్కి పంపిస్తూ ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం అంటే అమ్మ ఒడి పథకం ద్వారా డబ్బులైతే ప్రతి మహిళ ఖాతాల్లోకి, ఫ్యామిలీలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి ఈ డబ్బులు ఎలా పడతాయి అనేది ఆల్రెడీ మొదటి విడత డబ్బులు పడ్డాయండి, కాబట్టి మీకు తెలిసే ఉంటుంది. ఈ తొలి తొలి విడతలో ప్రభుత్వం కొన్ని చేసిన ప్రభుత్వం నుంచి కొన్ని పొరపాట్ల వల్ల, అలాగే సాంకేతిక సమస్యల వల్ల చాలామంది మహిళలకు మొదటి విడత డబ్బులు అయితే పడలేదు. అలాంటి వారందరికీ కూడా మరి డబ్బులు పడాలి అంటే మీరు చేసుకోవాల్సిన కొన్ని అప్డేట్స్ ఏంటి, కొత్తగా మరి ఈ రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే ఇంకా డబ్బులు పడిన వారికి రెండో విడతలో కలిపి ఇస్తారా లేదా ఈ మధ్యలోనే డబ్బులు వేస్తారా, ఇలా వీటన్నిటిని గురించి కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలుసుకుందాము. సో వీడియోని పూర్తిగా చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి, అన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి Latest updates అన్నీ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకుని ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా వీడియోస్కి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతామండి. మన ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఆరుకి సంబంధ విద్యా సంవత్సరానికి సంబంధించి జూన్ నెల నుంచి ప్రారంభం కాబోతుందండి. ప్రస్తుతం మరొక రెండు నెలల పాటు స్కూల్స్, కాలేజెస్ ఉంటాయి. తర్వాత వేసవి సెలవుల అనంతరం కొత్త విద్యా సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. తల్లికి వందనం పథకానికి సంబంధించి మొదట విడతగా పదిహేను వేల రూపాయలు ఇప్పటికే విడుదల చేయడం జరిగిందండి. ఇందులో పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలో జమ చేయగా మిగిలిన రెండు వేల రూపాయలు స్కూల్స్, కాలేజెస్ డెవలప్మెంట్ కోసమే కేటాయించడం జరిగిందనమాట. తొలి విడత డబ్బులు పడని వారికి సంక్రాంతి కానుకగా డబ్బులు ఇస్తామన్నారండి. కానీ ఆ డబ్బులు అయితే వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. మరి పెండింగ్ డబ్బులు ఎప్పుడు ఇస్తారు, రెండో విడత మరి ఆ తల్లికి వందన పథకం ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏమిటి, మరి ఏ విధమైన ప్రూఫ్స్, ఏ విధంగా ఏ విధమైన డాక్యుమెంట్స్ అనేవి కలిగి ఉండాలి, పిల్లల్ని చదివించుకోవడానికి ఏ మహిళ కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి మరి ఈ తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. మనకు అంతకుముందు ఉన్న ప్రభుత్వం దీన్ని అమ్మఒడి పథకంగా కుటుంబంలో ఒక పిల్లాడికే డబ్బులు అయితే వేసేవారండి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా స్కూల్కి పంపించే ప్రతి పిల్లవాడికి కూడా డబ్బులు అయితే జమ చేస్తూ జమ చేసిందనమాట. అదేవిధంగా అమ్మఒడి పథకాన్ని కాస్త తల్లికి వందనం పథకంగా పేరు మార్చి పిల్లలందరికీ కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున అయితే తల్లుల ఖాతాల్లోకి నేరుగా విడుదల చేయడం జరిగింది.
అయితే గత ఏడాది రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం పథకాన్ని మొదటి విడతగా ప్రారంభించడం జరిగిందండి. ఆ తొలుతలు ఆ తొలి విడతలో డబ్బులైతే వేయడం జరిగింది. ఎలాంటి దరఖాస్తులు తీసుకోకుండా కేవలం స్కూల్ కాలేజెస్లో ఉన్న డేటా ఆధారంగా ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇలా చేయడంతో కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తాయి. అర్హత ఉన్న వారికి కూడా డబ్బులు అయితే పడలేదు. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ లింకింగ్ లేదని, సిస్టమ్ వెరిఫికేషన్ లేదని, ఇలా అనేక రకాల కారణాల వల్ల తల్లికి వందనం పథకం అనేది చాలామంది మహిళల ఖాతాల్లోకి జమ కాలేదు. అర్హతలు లేని వారిని పక్కన పెడితే ముఖ్యంగా అన్ని రకాల అర్హతలు ఉండి కూడా డబ్బులు పడని వారు చాలామందే ఉన్నారండి. అటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పుడు వీటన్నిటినీ క్లియర్ చేసి వారి ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు వేసే విధంగా నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటి వరకు ఒక్క విడతలో కూడా తల్లికి వందనం డబ్బులు పడని వారికి పెండింగ్ డబ్బుల్ని ఈ నెల ఫిబ్రవరి నెలలో వెయ్యాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జరగబోయే క్యాబినెట్ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటారని ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఉందన్నమాట. మరి ఈ డబ్బులు వెంటనే పడాలి అంటే మహిళలందరూ చేసుకోవాల్సిన కొన్ని పనులు అయితే ఉన్నాయండి. దయచేసి వీడియో చివరి దాకా చూడటానికి ప్రయత్నం చేయండి. ముందుగా మీకు రేషన్ కార్డు కలిగి ఉన్నట్లయితే దానికి ఈకేవైసీ అనేది ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేయించుకోవాలి. దాంతోపాటుగా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా కూడా చూసుకోవాలండి. ఒకసారి అయితే చెక్ చేయండి. గతంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బుల ఫైల్లో కూడా ఆయన సైన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఖచ్చితంగా ఈ నిధులు ఆర్థిక శాఖ ఆమోదంతో ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోబోతున్నారు. ముందుగా ఈ పెండింగ్ డబ్బులు విడుదల చేస్తే తర్వాత మరి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి రెండవ విడత తల్లికి వందనం పథకం పదమూడు వేల రూపాయలు కూడా తల్లుల ఖాతాల్లోకి వెయ్యాలి. కాబట్టి ఆల్రెడీ ఇప్పటికే గతంలో డబ్బులు పడని మహిళలకు గ్రామ వార్డు సచివాలయాల్లో మరి గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారండి. మరి అలాంటి వారందరి పేర్లతో కూడిన ఒక లిస్ట్ అనేది సచివాలయాల దగ్గర అయితే సిద్ధంగా ఉందన్నమాట. అటువంటి వారందరికీ కూడా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఈ విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో మొదటి విడత తల్లికి వందనం డబ్బులు డబ్బులు అయితే వేశారండి. అలాగే డబ్బులు పడిన వారు జూలై ఆగస్టు నెలలో అయితే వేశారన్నమాట. అది కూడా ఎవరైతే జూన్ నెలలో గ్రీవెన్స్ అనేది సచివాలయాల దగ్గర పెట్టుకుని అది అప్రూవ్ అయిన వారందరికీ కూడా పెండింగ్ అమౌంట్ అనేది అప్పుడైతే విడుదల విడుదల చేయడం జరిగింది. అయితే అది చాలామందికి పెండింగ్ అమౌంట్ అయితే కొంతమందికి ఇంకా రాలేదనమాట. ఇక రిమైనింగ్ వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు జమ చేసేందుకు ఈసారి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి డబ్బులు పడాలి అంటే ప్రతి మహిళ కూడా కొన్ని రకాల అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఇరవై తొమ్మిదిన జరగబోయేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారన్నమాట. దీనిలో భాగంగా సిస్టమ్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఈసారి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా నమోదై ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి డబ్బులు అనేవి జమ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో ముఖ్యంగా ఆరు పాయింట్లు అయితే ఉంటాయి. నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండటం, భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉండటం, మీ ఫ్యామిలీలో గవర్నమెంట్ ఉద్యోగులు ఉండటం, ఇంకా ఏడాది మొత్తం మీద మీ కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా రావటం, పట్టణ ప్రాంతాల్లో వంద చద వెయ్యి చదరపడుగుల కన్నా ఎక్కువ ఫ్లాట్ ఏరియా అనేది ఉండటం, ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండటం, ఈ ఆరు రకాల పాయింట్లని మన సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ద్వారా ఈ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ప్రతి దానికి కూడా వెరిఫికేషన్ అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ వెరిఫికేషన్లో మనకి ఎలిజిబిలిటీ ఉంటేనే, మిమ్మల్ని మేము ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. ఈ పథకం కాదు, ఏ పథకం ద్వారా డబ్బులు రావాలన్నా వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. అయితే ఇప్పుడు చెప్పిన ఈ ఆరు పాయింట్లలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పాయింట్ తప్పించి మిగిలినవన్నీ తీసేసినట్లయితే చాలామంది మహిళలకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గత ఏడాది విడుదల చేసిన తల్లికి వందనం పథకంలో చాలామంది ఈ కరెంటు బిల్లు, ఇన్కమ్ ట్యాక్స్ వల్ల చాలామందికి ఈ యొక్క డబ్బులు అనేవి అర్హత రా లేకుండా వచ్చిందండి. మరి అయితే వీటి వల్ల చాలామంది మహిళలు కూడా లబ్ధి అయితే పొందలేకపోయారు. తీవ్ర స్థాయిలో ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉన్నారనమాట. అటువంటి వారందరికీ కూడా ఫిబ్రవరి నెల మొదటి వారంలో తల్లికి వందనంకి సంబంధించి పెండింగ్ డబ్బులు అనేవి రిలీజ్ చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో వచ్చే జూన్ కల్లా మళ్ళీ కూడా రెండో విడత తల్లికి వందనం పథకం అనేది ప్రారంభమవుతుందండి. కాబట్టి వీలైనంత త్వరగా ఈ పెండింగ్ డబ్బులు అనేవి మ్యాక్సిమం అందరికీ వేసేస్తారు. కాబట్టి ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో అలాంటి వారందరూ కూడా మొదటి విడత తల్లికి వందనం డబ్బులు పడని వారు ఎవరైతే ఉన్నారో, అర్హత ఉండి కూడా డబ్బులు అయితే ఎవరికి పడలేదో వారందరూ కూడా సచివాలయాల దగ్గర ఒక ఫామ్ అయితే ఉంటుంది. అందులో డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి మీరు ఇవ్వాలన్నమాట. దీన్నే గ్రీవెన్స్ అంటారు. సో ఆ విధంగా ఎవరైతే గ్రీవెన్సీ పెట్టుకుంటారో వారందరికీ కూడా ఈ మధ్యలోనే మనకి ఫిబ్రవరి నెల మొదటి వారంలోనే విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. మీరు గ్రీవెన్స్ పెట్టుకునే ముందు ఖచ్చితంగా మరి రేషన్ కార్డుకి, ఆధార్ కార్డుకి కేవైసీ కంప్లీట్ చేయండి. ఇప్పుడు మనకి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు రాష్ట్రం అంతా పంపిణీ చేశారు. ఖచ్చితంగా రేషన్ కార్డుకి కేవైసీ అనేది కంప్లీట్ చేయాలన్నమాట. రేషన్ కార్డులో మీరు వేలిముద్ర ఆధారంగా కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. మీరే కాకుండా మీ కుటుంబంలో ఎంతమంది రేషన్ కార్డులో ఉన్నారో అంతమంది కూడా కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయాలండి. వేలిముద్రల ఆధారంగా మీరు రేషన్ దుకాణాల వద్దకు వెళ్ళి కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్కి రేషన్కి కూడా లింకింగ్ అనేది చేయించుకుని పెట్టుకోవాలి. దీంతో పాటుగా మీ caste certificate, income certificate, house holding mapping ధృవీకరించేటి certificate ఒకటి ఉంటుందన్నమాట. దాంతోపాటుగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా ఇస్తారండి. అది కూడా మీరు మీ దగ్గర పెట్టుకోవాలి. దీంతో పాటుగా మీ బ్యాంకు ఖాతా అనేది వాడుకలో ఉన్న బ్యాంకు ఖాతా మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ ఖాతాకి ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు కూడా లింకింగ్ చేసి పెట్టుకోవాలి. దీంతోపాటు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలండి.
మరి ఏపీ ప్రభుత్వం డబ్బుల్ని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మహిళల ఖాతాలోకి జమ చేస్తుంది. అంటే డీబీటీ విధానం ద్వారా మహిళల ఖాతాలోకి జమ చేస్తున్నారు. కాబట్టి ఈ విధానం ద్వారా డబ్బులు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవాలి. మీ దగ్గర పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా, బ్యాంక్ అకౌంట్ ఉన్నా, ఏ అకౌంట్ ఉన్నా కానీ ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీరు గతంలో చేసుకుని ఉన్నా కూడా ఈ అప్డేట్స్ అన్నీ ఖచ్చితంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇంకా ఎవరైనా గ్రీవెన్స్కి అప్లై చేసుకోకపోతే వెంటనే మీరు సచివాలయాల వద్దకు వెళ్ళి అక్కడున్న ఫామ్ అనేది నేను ఇందాక చెప్పినట్టు ఫిల్ చేసి మీరు అప్లై చేసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ పెండింగ్ డబ్బులు తల్లి వందనం పథకానికి సంబంధించి పదమూడు వేల రూపాయలు ఖాతాల్లోకి జమ అవుతాయి అన్నమాట. ఇప్పుడు జమ అవ్వకపోతే మీకు తర్వాత కూడా జమ అవ్వండి. మళ్ళీ మనకి జూన్ నుంచి మరి తల్లికి విడత తల్లికి వందనం పథకం రెండో విడత స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే జూన్ నుంచి మళ్ళీ మనకి స్కూళ్ళు రీస్టార్ట్ అవుతాయి కాబట్టి సెలవుల అనంతరం మళ్ళీ కొత్తగా విద్యా సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పుడు మళ్ళీ తల్లికి వందనం పథకం ప్రారంభమవుతుందండి. ఇప్పుడు డబ్బులు ఎవరికైనా పెండింగ్లో పడ్డాయో అలాంటి వారికి మళ్ళీ మనకి రెండో విడత డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉండదన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసుకొని సిద్ధంగా ఉంచుకోవటం వల్ల ఫిబ్రవరి నెలలో మీకు ఈ యొక్క తల్లికి వందనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి తల్లికి వందనం డబ్బులు పడతాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి జూన్లో కూడా డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండాలన్నమాట. మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.